చెక్ చేయండి సార్ రైడింగ్ ఒకసారి చెక్ చేయాలి ఎందుకు ఇక్కడ బిజినెస్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అర్థం కాదా వెబ్చారు మీరేం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటుపడి వచ్చినట్టున్నారు ఈ ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలు ఉన్నది మా అక్క ఇంట్లో ఎవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నాన్న లేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరెవరు వచ్చి వెళ్తుంటారు ఎవరు రారు పైనుంచి ఒకడు కుంట చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు రారా కూర్చో పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతున్నావు నా కూతురు జాబ్ చేస్తుంది బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు పొద్దునే వస్తుందావు బతకడవే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లించేస్తా కదా నేను ఉంచుకోనా నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గురు పిల్లడ ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకే లోటు రాకుండా చూసుకుంటా నోడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు లేదనుకో పురోతల కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది లేదు సార్ నేను కాదు సార్ పై నుండి అంకుల్ నువ్వేనా అంకుల్ కాదు సార్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్ వాచ్మెన్ ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చేయి అలా మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్ కనుక్కో స్టేషన్కి వచ్చి తెలుసుకొని నాకు ఫోన్ చేయి అలాగే సార్ కనుక్కోవాలా స్టేషన్కి వచ్చి నేను ఫోన్ నెంబర్ తీసుకోవాలా ఎక్కడ ఉంటాడు మావిడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నారా ఆ టేబుల్ నెంబర్ సిక్స్ లో ఆర్డర్ తీసుకున్నారా నేనే రొండ ఎవరు నేనే ఏ ఈ మధ్యనికి బ్రెయిన్ సరికే పంజేయలేదంట ఎవరు చెపారు పార్వతమన్నర్చిపోయమంట పార్తమ్మ ఏ పార్తమ్మ అబ్బే బాబు ఏ గుర్తొచ్చింది నాకు రెండు లక్షల క్యాండిడేట్ పెట్టుకోవడానికి అప్పించింది పిచ్చింది కంపనీ సావిడ నా కొడుకు షర్టు కొనాలి వౌ డు వింకే వెనా తీసుకోవాలి సార్ దాని పట్టుకెళ్ళిపోద్ మా నాన్న వస్తున్నాడు రా ముసలి దానికి దమ్కి ఇచ్చి ఉంటే ఏంట్రా నాన్న రా ఇందా పట్టు కాత్తయి ఇది వెళ్ళిపోద్ది లోపలికి ఏయ్ ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా నాన్న ఓ ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్స్తో ఏ నన్న ఎప్పుడు సాయంత్రం రెండు లక్షలు పంపించే సాయంకాలం కింద గంటలు పంపించేస్తాను పైన పది ఇప్పుడు ఇచ్చి పైన పదేటి ఏం బా ఇప్పుడే ఇచ్చేస్తాను రావు డబ్బుకే ఉంది ఇవాళ ఉంటుంది రేపు పోతుంది కానీ ఫ్రెండ్షిప్ ఒక్కోసారి గంటలో రెండు లక్షలు ఇవ్వచ్చు కాస్ట్లీ ఫ్రెండ్షిప్ పని చేసుకునేవాడు రావాలి ఎప్పుడు చూడు ఓకే ఏంరా నువ్వల్రా నేను వస్తా ఏయ్ శ్రీతి టకబట్టు లావుతారండి ఈ నాకు బాకి ఏంటి అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర 10000 అప్పు తీసుకున్నారా నా దగ్గర 10000 అప్పు ఎప్పుడు తీస్తున్నారుాయే మీరు ఏంటి మీరు అప్పర్వగర్ కదా కాదే అదే సారీ నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు అజెంట్కి లిఫ్ట్ అయిపోవాలి షాపింగ్ ఆ యా మిరు వార్నింగ్ వార్నింగ్ ఆగ్నట్ ఉంది ఏంటి ఏం చేసావ్రా ఏమో చేతికి దొరికిన వైర్ లాగేశావ్రా ఈ ఏదోలు చేసి ఉంటావ్ సృతి సృతి ఇక్కడి స్టక్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది बे అరే నున్నో lift లో గంటలో రిపేర్ చేస్తా గంట 1 hour ఏమైంది మర్చిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటి అది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంట్ బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిప్ స్టిక్ ఐ ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్ గా మేకప్ అవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు ఏంటిది అది జస్ట్ క్రీమ్ త్వరగా రావే బాబా అమ్మాయి లోపల ఉండిపోయింది ఏయ్ వాడు అలాగే అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా నువ్వు రా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి

ఆన్ చేయద్దు ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలన్నమాట ఎందుకురాదా ఏంటా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపించు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగే అలాగే

ఎవడ మేనేజర్ ఇక్కడ నేనే సార్ ఏంటి తక్కువ మెయింటెనెన్స్ సారీ సార్ పడిపోతాను చూడు సరే సార్

నేనుండగా మీకేంట్రా ఎవడా బాయ్ ఫోను ఎవడ్రా నువ్వు నువ్వు ఎవడరా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పశుపతిని బచ్ని సన్ సార్ సార్ నేను సార్ మీ వాచ్మెన్ అండి నీకు ఆ ఇంట్లో పని ఏంట్రా పెద్దవిడికి ఫోన్ ఇచ్చి పడిపో సిస్టర్ మీకు ఫోను ఏడు చేసాడేంటి హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రాను సార్ ప్లీజ్ మదిలేండి మొగది కొద్దా మీ ఇద్దరికి నేను గణేష్ మాట్లాడుతున్నా వండ గణేష్ కొట్టుబట్లా టీవీలో నన్ను ఎప్పుడు చూడలా చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ ఆర్ సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలిబాయ్ ఎవడరా ఆలిబాయ్ ఎవడో నాకు తెలియదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి బిడా వాడికి అలీబాయ్ తెలియదంట చెప్తా ఆ నారాయణ గారి ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చే మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ ఫోన్ చేయి పండా నువ్వు పెద్దానికి అనవసరం పిలవక్కర్లేదు నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు దాన్ని మనం పెట్టుకోవాలి నారాయణ కాసేపు చూడండి ఏం నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళిన వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు నిజాయితీ లేవే అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంటరా చంపేస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరోనే రా విష్ణు బిల్డర్స్ కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు అయితే ఏం చేస్తా ఆడికి అలీబాయ్ అడుగుతున్నాడంట్రా ఆడి చేత ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో నాకు కూడా తెలియదు అనయా ఈ తొక్కలో మీటింగ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు నీ ఇష్టం మాట్లాడుకో నువ్వు చెప్పు నీకు పట్టట్లేదంట్రా మా ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతా ఉంటావు బ్యా షర్ట్ వదలరా వదల ఏం చేస్తావ్ ఆటి సంగతి వదిలే నువ్వు చెప్పు వేద్దాం వద్దా ఏంటి రాసేది ఆహ ఏంటి రాసేది ఆ నేను గానే ఉన్నాను నువ్వే ఆలోచించా చెప్పు చాలు ఏయ్ నిన్న కాకమన్నా వచ్చి నిన్న కాకమన్నా వచ్చి ఓ ఏంట్రా ఎప్పుడొచ్చావును కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేట్ తెలీదరా నీకు తెలీదు తెలియదు అని చెప్పాడుగా వదిలే రచరచ్చ చేసావు కదరా తేడా మెంత పోయేవాళ్ళు నా కొరక అవసరం మనకేడు నన్ను ఏంట్రా జనరేటర్ పగులు అందరూ వచ్చేసారా ఇంకెవరైనా రావాలా కాఫీలు టిఫిన్లు అయినాయా ఆయ్ తృప్తిగా చేశాం సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు ఇది టూ మచ్ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్ముకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ జరగటం మంచిదంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి పడ్డా నవ్వ వధువు కామంధుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపొచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం వైలెన్స్ ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాలకే కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు సెంటర్స్ డేస్ అంటే మీరు ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ హెడింగ్ పెట్టింది నువ్వేనా వాళ్ళ కుటుంబం అంతా ఎడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవడ ప్రెజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి ఇందులో బ్లూ కలర్ ఉందా చూసావా నీకోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది

ఈడు నీకేమవుతాడో తెలీదు నాకు మాత్రం నచ్చలే నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏమనుకోకే పోయాడా లేదు పోసాడు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ మగదిక్కులేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట

నేను బిల్డర్ విశ్వ సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటున్నాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ మీటింగ్ ఏందా అరే ఆజావా ఇద్దరు సామనే బయటికి సాల్వ్ కరెంట్ ఈ సెటిల్మెంట్ లో మా వాడికి ఎంత ఇస్తావు చెప్పు సార్ నాకు సార్ నాకు అమలాపురంలో ఎంజాయ్ చేయి సర్ నేను వస్తాను నాకు నన్ను చూశా కొత్త కానిస్టబుల్ డిపార్ట్మెంట్ జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమాయకులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగ్ రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేసట అన్నని చూసి నేర్చుకోలే మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు ఆ సార్ నేమ్ నేమ్చే ఏం చేయ నేను చెప్తున్నాను కదా ఏం చేయి పర్వాలేదు మనసారా ఏం అనుకోండి కాల్చరా సరే సరే అడుగు అన్నకి ఏం చేయి రిలీజ్ చేయి కాల్చు కాల్చు నేను చెప్తున్నాను కదా కాల్చు ధైర్యంగా కాల్చు తలకి పెట్టు తలకి పెట్టు కాల్చు కాల్చు ఇలా నొక్కడమే ఏంటో అలా చంపేశావు ఎంత సింపుల్ గా చంపేసావు చూసావా ఎవడు నిన్ను అడగడు కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు దానికి నేను ఒక స్టోరీ చెప్పాలి కదా హలో సార్ ఇక్కడ పాత రౌడీషీటర్ సత్తన్న మన కాన్స్టబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్ గా పంపించండి అరే గేంతిపోయి ఇది చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కాన్స్టబుల్ సత్తన్నని కాల్చుడు సత్తన్నా మా కాన్స్టబుల్ని కాల్చుడు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ ఆ యాభై లక్షలు మీరే తీసుకోండి సార్ వద్దు నాకు డబ్బొద్దు కానీ నా పెళ్ళాం ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని వాల్యూ వన్ అండ్ హాఫ్ క్రోర్ సార్ ఏ విశ్వనాథ ఈ ఎన్కౌంటర్లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడి ఎంఏ డబ్ల్యూఏటిఆర్ పదో నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు

నువ్వు రాక్కడ ఏ ఎవరిని వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా ఏ వచ్చాను కదండి ఎక్కడ కూడి ఏమా కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకు ఎక్స్క్యూస్ మీ కమింగ్ ఎవరు హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్రూమ్లు ఉండవే ప్లీజ్ గెట్అప్ వై అరే గెట్అప్ యూర్ నేను ఎందుకు లేవ్ గెట్ అప్ గెట్ ద హెల్అట్ ఆఫ్ యూర్ వాట్ నాన్ సెన్స్ గో అవే మీ అక్క ఎదురా ఎప్పుడేంటి నువ్వు అవచ్చు మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా మొదలైందిలేకొచ్చిన డౌట్ రా ఫ్యూచర్ లో మీ అక్క కూడా మీ సైజ్ అయిపోతున్న పరిస్థితి ఏంటిరా అయిపోతే మొత్తం ఏం చేస్తాం

దీంతో ఏం పండగ చేసుకోరా సంక్రాంతి రంజాన్ క్రిస్మస్ ఈ అద్దరుపై ఏం కొనొచ్చో టక్ మన సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఓవరా ఓవరాక్షన్ చేసింది ఎవరేనా తొక్కలో అద్దరుపైసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తాడు ఎక్కువ మాట్లాడుతున్నా ఇది పట్టుగా తీసుకో బిర్యానీ తిను ఆటోలాంటికి వెళ్ళు ఫ్యామిలీ ప్రతివాడు పాలు అద్ది పై వేసి పంట చేసుకో బర్త్డే వేసుకో మ్యారేజ్ చేసుకో హలో